దెందులూరు శాసనసభ్యులు డైనామిక్ లీడర్ చింతమనేని ప్రభాకర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. కొవ్వలి గ్రామ టీడీపీ పార్టీ ప్రెసిడెంట్ బగా చిన్నారావు గారు, ఆయనకు మంత్రి పదవి రావాలని కోరుకుంటున్నాను. మంచి పనులు కార్యక్రమాలు చాలా చేస్తున్నారు కనుక నియోజకవర్గం మొత్తం డెవలప్ అవుద్ది కనుక ఆయనకు మంత్రి పదవి రావాలని కోరుకుంటున్నాను. మరొక్కసారి చింతమనేని ప్రభాకర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో చేసుకోవాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం.
దెందులూరు మండలం కొవ్వలి గ్రామంలో శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. పార్టీ అధ్యక్షుడు బగాతి చిన్నారావు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో గోదావరి జలాల పంపిణీ కమిటీ అధ్యక్షులు వెలమాటి రాంబాబు, దెందులూరు మండల తెదేపా పార్టీ కోశాధికారి గద్దె అమరేశ్వరరావు, సహకార bank chairman Velamati Anil, Telugu Desam party senior నాయకులు వెలమాటి మోహనకృష్ణ ఎమ్మెల్యే చింతమనేని జన్మదినం సందర్భంగా కేక్ కట్ చేసి కార్యకర్తలకు అందజేశారు. కొవ్వలి గ్రామంలో ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేపట్టారని, గ్రామ అభివృద్ధిలో ఆయన పాత్ర అభినందనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ గ్రామ vice president Govada Nagaraju, party secretary Boda Raj Kumar, unit ఇన్ఛార్జీలు నిట్టా సుధాకర్, కొమ్మిన ప్రవీణ్, శివరాం, తెదేపా నాయకులు గారపాటి శ్రీను, తెదేపా సీనియర్ నాయకులు కసుకుర్తి రామకృష్ణ, పప్పల జనార్దన్ రావు, బలుసు శ్రీనివాసరావు, ఇతర తెలుగుదేశం పార్టీ నాయకులు, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పేదోడి కన్నదండ ప్రేమ ఉన్నది గుండె నిండా, పేదోడి కన్నదండ ప్రేమ ఉన్నది గుండె నిండా. దెందులూరు నేల బంధమయ్యి తాను చింతలే తీర్చాడు రామన్న చింతమనేనిరా. మాటంటే మాటేనురా, మాట ఇచ్చాడు తప్పడురా. ఎదురువడు ఉన్న పోరాడి గెలిచేటి వీరాది వీరుడురా మన అన్న చింతమనేనిరా. మన బాధలు బాధలు చూసిండురా, బాధ్యతతో ముందుకొచ్చిండురా. మన రాతలు మార్చే నాయకుడై పల్లె పల్లె తిరుగుతున్నాడురా. పసుపు పచ్చ జెండా పట్టుకొని అన్న సింగములే గదిలేరా. దన్నా దన్నా డప్పుల మూతల్లా వస్తుండు చూడర చింతమనేని. దండు గట్టి పిల్ల జల్లను ముందుకు నడిపే చింతమనేని. చంద్రన్న వీర సైనికుడయ్యి శంఖాన్ని పూరించాడన్నా. దెందులూరు గడ్డ మీద పసుపు జెండా ఎగరేస్తాడన్నా. పేదోడి కండదండ ప్రేమ ఉన్నది గుండె నిండా. దెందులూరు నేల బంధమయ్యి తాను చింతలే తీర్చాడు రామన్న చింతమనేనిరా.
రాష్ట్రంలో నెంబర్ వన్ మాస్ లీడర్ ఎవరంటే చింతమనేని ప్రభాకర్.
ఆంధ్రా నేలన మాసు లీడరంటే చింతమనేనేరా. సత్యం ఇది అర్ధరాత్రిరైనా ఆపదంటే ఆ పాదం ఆగదురా. నిరుపేద గుండెకు ధైర్యం ఎవరంటే చింతమనేనేరా. అన్న నీడలాగా ఉండి ఆదుకుంటాడమ్మా నీతి గల్లా నేతరా. గూడెం గూడెం వెళ్ళాడు, గుండె గుండె తడిమి చూశాడు. తెలుగు తమ్ముళ్ళ రక్షణకై తెగువతోటి కొట్లాడాడు. ప్రాణం పైన పసుపు జెండా విడువబోను అంటాడు. చంద్రన్న మన లోకేష్ అన్న అండదండ నిండుగున్నాడు. చింతమనేని చింతన ఉంటే ఇంకా అభివృద్ధి చేస్తాడు. సైకిల్ గుర్తు గుర్తుకు వస్తే చింతమనేనే కదలాడు. దెందులూరులో తెలుగుదేశం జెండగరేసే మొనగాడు. పేదోడి కండదండ ప్రేమ ఉన్నది గుండె నిండా. దెందులూరు నేల బంధమయ్యి తాను చింతలే తీర్చాడు రామన్న చింతమనేనిరా. నమ్ముకున్న పాటి నీడలోనే అన్న ఎల్లప్పుడూ ఉన్నాడు. మన అన్న అవతరోడు ఎంత పెద్ద తోపు అయినా నువ్వు కూడా బెదరడు. కాలి నడకన తిరిగి కష్టాలు చూశాడు, రహదారులేసినాడు. మనకై అడగకుండానే అక్కరకొచ్చే పనులెన్నో చేసినాడు. ఎంత దొక్కితే అంత తులేసే ప్రజానేత ప్రభాకరన్న. దెందులూరును ముందుకు నడిపే దేవుడు లాంటి ప్రభాకరన్న. కమ్ముకున్న నీలి మబ్బును దిల్చెటి పచ్చాని సూర్యుడునా. విద్యా వైద్యం ఉద్యోగాల వృద్ధికి పాటు పడతాడు. బడుగుల గొడుగై రైతుల వరమై బాసటగా నిలబడతాడు. చింతమనేని ప్రభాకరన్నకు సైన్యమై ఉందాము ఈనాడు. తెలుగుదేశం చంద్రన్నే మన ఆంధ్ర వెలుగు ఎల్లప్పుడూ. పేదోడి కండదండ ప్రేమ ఉన్నది గుండె నిండా. పేదోడి కండదండ ప్రేమ ఉన్నది గుండె నిండా. దెందులూరు నేల బంధమయ్యి తాను చింతలే తీర్చాడు రామన్న చింతమనేనిరా.
ఆపదలో ఉన్న వ్యక్తి అంటే ఎదురుండే వ్యక్తి ఎవరంటే ఈ నియోజకవర్గం మొత్తంలో చింతమనేని ప్రభాకర్ గారు. అలాంటి వ్యక్తి జన్మదిన వేడుకలకు విచ్చేసిన కొవ్వలి టీడీపీ గ్రామ ప్రజలకు నా ధన్యవాదాలు. చింతమనేని గారు చేసే ఎన్నో కార్యక్రమాలు చాలా గుర్తున్నాయి. అందులో ఫస్ట్ ఎమ్మెల్యేగా స్టార్ట్ అయ్యేటప్పుడు అతను ఫస్ట్ ఐదు సంవత్సరాల్లో వరద వచ్చింది. ఆ వచ్చే వరదప్పుడు ఆయన ఆ రోజు నేను నలభై ఎకరాలు వ్యవసాయం చేశాను. చేసేటప్పుడు నేను ఇంటికాడ పడుకుంటే ఆయన వచ్చి సాయంత్రం ఆరు గంటల కాంచి ఉదయం తెల్లవారుజాము వరకు కంటి మీద నిద్ర లేకుండా ఊరిని కాపాడి, వ్యవసాయాన్ని కాపాడి ఎంతో కృషి చేసిన వ్యక్తి చింతమనేని ప్రభాకర్ గారు.
ప్రభాకర్ గారి గురించి చెప్పాలంటే అదొక హిస్టరీ. మీ అందరికీ పరిచయం లేని టైంలో కూడా ఎంపీటీసీ సభ్యుడిగా ఉన్నప్పుడు కూడా నేను ఉద్యోగం చేశాను. ఎంపీటీసీ సభ్యుడిగా సామాన్య కార్యకర్తగా బయలుదేరి ఈనాడు ఎమ్మెల్యే స్థాయికి వచ్చారు, ప్రభుత్వ విప్పుగా పనిచేశారు. అలాంటి హిస్టరీ ఉంది. అంటే ఆ రోజున ఎమ్మెల్యే అంటే కొంతమందికి తెలుసు ఆ రోజుల్లో గతంలో. ఇప్పుడు ప్రభాకర్ గారు అంటే ప్రతి ఇంట్లో ఆయన ఫోటో ఉంటుంది.
అరవై నెలలు పద్దెనిమిది నెలలు పూర్తయింది. ఈ పద్దెనిమిది నెలల కాలంలో మన ఊర్లో ఏం జరిగింది, ఏ డెవలప్మెంట్ జరిగింది అనేది బేరీ చేసుకుంటే, ఇప్పుడు మాకు ఎలిమెంటరీ స్కూల్ బ్యాక్ సైడ్ నుంచి రత్నబడి కాడ నుంచి కాళికపేట వరకు సీసీ రోడ్డు పోతున్నారు. అలాగే కొత్తపేట శ్రీనివాసరావుపేటలో ఎప్పటి నుంచో ఎన్నో సంవత్సరాల నుంచి పెండింగ్ ఉన్నటువంటి రోడ్లు కూడా వస్తున్నారు. పుట్టినరోజుకి కేక్ కట్ చేసినంత మాత్రాన గొప్ప ఏం కాదు. ఆయనకి మళ్ళా ఊర్లో మనం మొన్న ఇచ్చినటువంటి మెజార్టీ పదమూడు వందల యాభై రెండు ఓట్లు ఇచ్చాం. ఆ మెజార్టీ తగ్గకుండా పైకి తీసుకెళ్లే మార్గం ఏంటా అనేటువంటిది మనం ఆలోచన చేసుకుంటేనే అప్పుడు నిజమైన పుట్టినరోజు చేసినట్లు లెక్క. సో మనం దాని అన్నింటి దృష్టిలో పెట్టుకుని బూత్ వైజ్గా ఉన్నటువంటి కన్వీనర్లు చాలా మందిలో అసంతృప్తి ఉంది. మేము పార్టీ కోసం కష్టపడ్డాము, మేము తిరిగాము, మా గుర్తింపు లేదు, మాకు అంతకు తగ్గట్టు వాల్యూ లేదు అనేటువంటిది అని అనుకుంటున్నారు. ఆ గుర్తింపు రావాలన్నా, ఆ విలువ పెరగాలన్నా మనం ప్రజలతో మమేకం అయ్యి ప్రజలతో ఏ అవసరాలు అయితే ఉంటాయో అవసరాలు తీర్చగలిగినప్పుడు ఒక హాస్పిటలైజేషన్ కానీ, ఒక పోలీస్ స్టేషన్ కానీ, ఒక ఎంఆర్ ఆఫీస్ కానీ, ఒక కోర్టు కానీ, కార్యకర్తలకు కానీ, పబ్లిక్ కానీ ఏ అవసరాలు అయితే వచ్చినాయో అవసరాలు మనం తీర్చగలిగేటప్పుడు ఆటోమేటిక్గా ఆ గుర్తింపు మనకే ఉంటుంది, పార్టీలోనే ఉంటుంది, పబ్లిక్లోనే ఉంటుంది.
ఓటేస్తాను,
లేకపోతే ఇంకోటి పని చేస్తాను అని చెప్పేసి పగలపూట హామీ ఇస్తే అది రాత్రికి దాన్ని చేసి అలవాటు చూపించేటువంటి గొప్ప వ్యక్తి, గొప్ప కార్యకర్త, గొప్ప పని ఆయనలో ఉంది. అందుకోసం మనందరం కూడా నిస్వార్థంగా ఏ ఆలోచన లేకుండా ఖచ్చితంగా కార్యకర్తలందరూ కూడా బ్రహ్మాండంగా పార్టీ కోసం పనిచేసి మెజార్టీ ఇంకా పెంచే విధంగా చూసుకుని పోయినసారి వచ్చిన మెజార్టీ కన్నా గొప్ప మెజార్టీ తీసుకొచ్చినప్పుడే మనం ఆ కేక్ కానీ ఆ కేక్ కట్ చేసినది కానీ ఎమ్మెల్యే గారికి కానీ విలువిచ్చినట్లు.
గౌరవనీయులు మా ప్రియతమ నాయకులు, మా శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఆయన నియోజకవర్గ మొత్తాన్ని కూడా రాష్ట్రంలోనే మంచి అభివృద్ధి కార్యక్రమంలో తీసుకెళ్ళడం జరుగుతుంది. మరిన్ని సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలని, ఆయన మరిన్ని పుట్టినరోజులు చేసుకుంటూ పేద ప్రజలకి, బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వర్గాలకు సంబంధించినటువంటి ప్రజలకి మరింత సేవనందించి మరిన్ని పుట్టినరోజులు జరుపుకోవాలని కోరుకుంటూ కసుకుర్తి రామకృష్ణ, కోవలి గ్రామం.